శ్రీకాంత్ సోని గారు, వీరు మా కస్టమర్లు. శ్రీకాంత్ గారు ఫస్ట్ నుంచి ఉద్యోగం కోసమని కానీ, వివాహం కోసమని కానీ, ఇల్లు విషయంలో కానీ మన పూర్తిగా నమ్మి మొదటి నుంచి చాలా ఫాలో అవుతున్నారు. తర్వాత వాళ్ళ మిస్సెస్ అయ్యారు. ఆవిడకి గర్భిణీ విషయంలో, పిల్లల విషయంలో కొద్దిగా భయాలు, అనారోగ్యం గురించి భయం ఉండేది. ఇక ఆ విషయంలో సలహాలు తీసుకుని దాని ప్రకారం ఎలా చేయాలో అలా చేశారు. ఇప్పుడు వాళ్ళు స్వీట్ తీసుకొచ్చారు నాకు ఇవ్వటానికి. ఒకసారి చూపించామా స్వీట్? స్వీట్ చక్కటి మంచి డెలివరీ జరిగింది, చాలా మంచిగా అయిందని చెప్పి సంతోషంగా స్వీట్ తీసుకొచ్చారు.
నార్మల్ డెలివరీ అయిందండి. నార్మల్ డెలివరీ అయింది.
నార్మల్ డెలివరీ. ముఖ్యంగా ఏంటంటే నేను ఎప్పుడు మా శిష్యులకి ఎవరికి కూడా నార్మల్ డెలివరీ అవ్వాలని చెప్తాను, ఎంతైనా సరే శ్రమ అయినా కూడా.
ఈరోజు 6 డేస్ అండి. తీసుకోండి గురుగారు.
Thank you అమ్మా. శ్రీకాంత్ గారు మీ అనుభవాలు చెప్పండి.
మీ ఒక 3-4 ఇయర్స్ నుంచి వస్తున్నాను మీ దగ్గర.
ఓకే
జాబ్ విషయంలో బాగుంది, ఇల్లు తీసుకున్నాము. ఇప్పుడు అబ్బాయి కూడా, సో మేము మీ దగ్గర కంటిన్యూ అవుతూనే ఉన్నాము. హ్యాపీ.
అమ్మా సోని గారు మీ వివరాలు, మీ సంతోషం చెప్పండి.
మీరు చెప్పినట్టే ఫాలో అయ్యానండి. మీరు చెప్పిన మంత్రాలు ఫాలో అయ్యాను. నాకు లాస్ట్ మూమెంట్లో మంచిగా హెల్తీగా బేబీ పుట్టాడండి. నేనైతే మీకే క్రెడిట్ ఇస్తాను.
కానీ ఎన్నో ఇవి
హోప్స్ లేకుండా ఉండే మాకు, కానీ మీరు చెప్పాక హోప్స్ వచ్చి మేము అలా ఫాలో అయ్యాక అంత బాగా జరిగిందండి.